Hi, hello, welcome to R T V Business. నేను మీ దీప్తి. నమస్కారం సార్.
నమస్తే అమ్మ.
సార్, మనం చూసుకున్నట్లయితే కొంతమంది టెనెంట్స్ ఒక ఇంట్లో చాలా ఇయర్స్ ఉంటూ ఉంటారు. సో అసలు వాళ్ళకి ఎన్ని ఇయర్స్ ఉంటే వాళ్ళకి ఓనర్షిప్ రైట్ అనేది వస్తుందంటారు? హౌస్ ట్యాక్స్ ఎవరు పే చేయాలి? ఓనర్ పే చేయాలంటారా లేకపోతే టెనెంట్ పే చేయాలంటారా?
అసలు టెనెంట్కి ఆ దురుద్దేశం ఉండకూడదు, నేను ఓనర్షిప్ తీసుకోలేదు, ఎందుకంటే ప్రాపర్టీ మీది, టెనెంట్ ఆయన, ఆ ఆలోచన రావడం వరస్ట్ అది. కానీ అన్ఫార్చునేట్ అన్ని వారికి అన్ని వాళ్ళు అవన్నీ వస్తున్నాయి, ఐడియాలు వస్తున్నాయి.
కొంతమంది
కొంతమంది ఉంటారు, పది మంది మంచోళ్ళు ఉంటే ఇద్దరు చెడ్డోళ్ళు కూడా దాంతోపాటు ఉంటారు. ఒకే ఫ్యామిలీలో కూడా ఉండొచ్చు. మీరు మోస్ట్ ఆఫ్ the family చూస్తే నలుగురు ఐదు పిల్లలు ఉంటే ఒక పిల్లడు డెవలప్ కాడు, ఏదో ఒక వీక్నెస్ కానీ ఫిజికల్లీ ఛాలెంజ్ కానీ మెంటల్ ఇరిటేట్ ఏదో ఉంటుంది, మనం ఏం చేయలేం. సో ఇక్కడికి వచ్చేసరికి టెనెంట్ హక్కులు అనేది, మీరు టెనెంట్ హక్కులు ఓనర్ రైట్స్ గురించి మాట్లాడుతున్నారు. జనరల్గా పన్నెండు సంవత్సరాలు ఒకటే టెనెంట్ ఒకటే ఇంట్లో ఉండి ఉంటే కనుక ఆయనకి రైట్స్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు మనకి పూర్వకాలం మన ల్యాండ్స్ ఉంటాయి, రైతులందరికీ కౌలుకి ఇస్తారు, కౌలు కంటే లీజ్కి ఇస్తారు. నువ్వు పన్నెండు సంవత్సరాలు అసలు మొత్తం ఆయన లీజ్కి ఇచ్చాడంటే నీకు ల్యాండ్ అక్కర్లేదనే కదా అర్థం. నీకు నీకు ల్యాండ్ మీద వచ్చే ఇన్కమ్ కావాలి, నీకు ల్యాండ్ అక్కర్లేదని. సిమిలర్గా ఇంటికి కూడా ఈ పది పన్నెండు పదమూడు సంవత్సరాలు ఉన్నావంటే నీకు ఆ ఇల్లుతో అవసరం లేదు, నీకు వేరే house second house third house అయి ఉంటుంది. ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తుంది, కబ్జా చేస్తుంది, అంటే నీకు అవసరం లేదు కాబట్టి మేము సరెండర్ చేసుకుంటాం అని. సో అది ఒక పాయింట్. అందుకని ఈ టెనెంట్స్ ఎవరు కూడా లెవెన్ ఇయర్స్ రాగానే టెన్షన్ స్టార్ట్ అవుతుంది ఓనర్కి, ట్వెల్త్ ఇయర్ లోపు ఖాళీ చేయించాలి. ఒకవేళ పన్నెండు సంవత్సరాల లోపు ఈ టెనెంట్ ప్రతి సంవత్సరం ప్రతి నెల నెలకి రెంట్ కరెక్ట్గా వేసి రిసిప్ట్ తీసుకుంటే బ్యాంకులో వేస్తే ప్రూఫ్ ఉంటుంది. ఇప్పుడు రిసిప్ట్ కూడా ఇవ్వట్లేదు ఎవరు. సపోజ్ పన్నెండు సంవత్సరాల్లో ఒక రెండు సార్లు ఫెయిల్ అయ్యాడు అనుకోండి, అప్పుడు వ్యాలిడిటీ ఉండదు. All twelve years has put the rent in time, upper fifth seventh tenth date ఆ టైంలో వేస్తేనే ఆ క్లాజ్ వ్యాలిడ్.
సో రిసీప్ట్ తీసుకోవడం మంచిదంటారా కాదంటారా?
యాక్చువల్గా అయితే తీసుకోవాలండి. అంటే ఇక్కడ ఏంటంటే దొంగలకి దొంగ అని ఒక సినిమా వచ్చింది, అందరూ దొంగలని ఇంకో సినిమా వచ్చింది. ఏంటంటే ఇద్దరు మ్యూచువల్ బెనిఫిట్కి తీసుకోవట్లేదు. ఇప్పుడు ఓనర్ రిసిప్ట్ ఇస్తే ట్యాక్స్ కట్టాలి, చాలామంది రెంట్ చూపిరు, what ever reason. ఇప్పుడు కొంతమంది రెండు వేలు అవ్వచ్చు, కొంతమంది రెండు లక్షలు, ఇద్దరు చూపించట్లేదు. ఓన్లీ అఫీషియల్ కమర్షియల్ రెంటల్లో ఎక్కువ టెనెంట్స్ ఆన్లైన్ ఇస్తారు కాబట్టి చూపిస్తాం. వాళ్ళు ప్రైవేట్ వాళ్ళు ఎవరు మ్యాక్సిమం క్యా క్యాష్లోనే ఆపరేట్ చేస్తారు. సో ఇక్కడికి వచ్చేసరికి ఏమవుతుందంటే, మీరు ఇంకో క్వశ్చన్ అడిగారు, ట్యాక్స్ ఎవరు కట్టాలని అడిగారు. ప్రాపర్టీ ట్యాక్స్ ఎప్పుడు కూడా ఓనరే కట్టాలండి. కాకపోతే ఇక్కడ ఏమవుతుందంటే కొంతమంది బయ్యర్స్ టెనెంట్స్ కట్టమంటున్నారు. టెనెంట్స్ కడితే ఆయన ఏం చేస్తాడు, రేపొద్దు లీగల్ ఇష్యూ వస్తే రెంట్ ఎవరి అకౌంట్లో నుండి వస్తుంది, ట్యాక్స్ ఎవరి అకౌంట్, నేను కట్టేది మీ పేరు మీద దీప్తి అని, బట్ నా అకౌంట్లో డబ్బులు ట్రాన్స్ఫర్ అయ్యి నా రైట్స్ వస్తాయి. చాలామందికి తెలియదు. ఎప్పుడు కూడా ప్రాపర్టీ ట్యాక్స్ అనేది ఓ టెనెంట్ అకౌంట్ నుండి కానీ టెనెంట్ దగ్గర నుండి వెళ్ళకూడదు. ఇది బైలా అంటే గుర్తు, బండ గుర్తు గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడైతే ఇప్పుడు రెంట్ కూడా టెనెంట్ అకౌంట్లో ప్రతి నెల మీకు అయినప్పుడు మీ పన్నెండు సంవత్సరాలు అయితే వాళ్ళకి లీగల్ రైట్స్ వచ్చాయి. అంటే ఓనర్షిప్ ఏం మారదు, టెనెన్సీ పర్మనెంట్ టెనెంట్గా మిగిలిపోతాడు. కొన్ని కేసుల్లో చూస్తే మీరు పూర్వకాలం మాకు వైజాగ్లో అల్లిపురం అని ఒక ప్లేస్ ఉంది, చిన్న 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 కొట్టుగదులు ఉంటాయి, ముప్పై నలభై యాభై అడుగులు. అదేవిధంగా మీరు మోండా మార్కెట్కి వెళ్తే కూడా తవా బజార్ అని ఉంది. ఆ షాపులో కొన్ని కోట్లు బిజినెస్ చేస్తారు ఈ రూమ్ అంతా షాపులో. వాళ్ళు తీసుకున్నవాడు ఐదు రూపాయలు తీసుకొని ఉంటారు రెంట్కి. ఈ ఇరవై ముప్పై సంవత్సరాలు పెరిగేసరికి ఐదు రూపాయలు కాస్తే యాభై రూపాయలు వంద రూపాయలు అంటే మరి నాకు రియల్ వర్త్ వెయ్యి రూపాయలు లేకపోతే ఐదు వేలు, కానీ ఇవ్వరు. ఎందుకంటే ఒక్కసారి పన్నెండు సంవత్సరాలు దాటి యాభై సంవత్సరాలు రెంట్ ఇప్పటికీ కొన్ని ప్రాపర్టీ ఉన్నారు పది రూపాయలు ఇరవై రూపాయలు కడతారు. ఆ ఎప్పుడో జమానాలో తీసుకుని యాభై సంవత్సరాలైనా పది రూపాయలు అంటే ఆయనకి పది రూపాయలు రెంట్ రిసిప్ట్ కట్టేస్తాడు, ఆయన రెంట్ కడుతున్నట్టు. యాక్చువల్ దాని వర్త్ పదివేలు ఉండొచ్చు, లేకపోతే ఐదు వేలు ఉండొచ్చు, వెయ్యి రూపాయలు ఉండొచ్చు, కానీ కట్టరు. సో ఇదంతా కొన్ని లాస్ ఎట్లా ఉన్నాయంటే కొన్ని వన్ సైడెడ్ ఉంటాయి, కొన్ని డబుల్ సైడెడ్ ఉంటాయి. సో ఈ టెనెంట్ ఓనర్ వ్యవహారం అనేది చాలా క్రిటికల్ వ్యవహారం. So they have to be very careful. మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా మంచి ఫ్రెండ్ అయినా టెన్ లెవెన్ ఇయర్స్ అయిన తర్వాత ఖాళీ చేయించడమే ఉత్తమం. ఖాళీ చేయకుండా టెనెంట్ తెలివాడు తెలివైనవాడు అయితే కనుక డెఫినెట్గా will work out the strategies to become a permanent tenant. Ownership అనేది ఎప్పుడూ మారదండి. పర్మనెంట్ టెనెన్సీ ఉన్నా వాడు రెంట్ పెంచడం కొన్ని కేసుల్లో గొడవ అవుతుంది. ఆ రెంట్ కట్టడు, ఇల్లు ఖాళీ చేయడు. నా దాంట్లో నేను చూశాను కొంతమంది ఆడపిల్లలు లేకపోతే చిన్నపిల్లలు తల్లిదండ్రి ఏదో యాక్సిడెంట్లో పోవడం, లేకపోతే హస్బెండ్ అనేది అంటే మరణించడం, విడోగా ఉండడం, వాళ్ళకి సపోర్ట్ లేకపోవడం, ఈ ఓన్ టెనెంట్స్ అడ్వాంటేజ్ తీసుకుంటారు. రెంట్ ఇవ్వరు, రెంట్ ఇవ్వరు, ఇల్లు ఖాళీ చేయరు. కోర్టుకు వెళ్తే పది పదిహేను సంవత్సరాలు ఆ కోర్టు కేసు ఎవరు ఉంటారో ఎవరు పోతారో ఎవరికీ తెలియదు. సో దీన్ని దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది అంటే ఎస్పెషల్లీ కమర్షియల్ అయితే ఇంకా దారుణం. ఢిల్లీ ముంబై అట్లా ఒకప్పుడు పది రూపాయలు తీసుకొని ఉంటే అది పది పదివేలు అయ్యి ఉంటుంది. ఇప్పుడు వీళ్ళు కట్టేది వంద రూపాయలే కడతారు. ఖాళీ చేయరు, నాకు రైట్స్ ఉన్నాయంటారు. అంతకుముందు జరిగి ఇప్పుడు చాలా కేర్ఫుల్ అయిపోయారు ఓనర్స్. అంతకుముందు ఇంత నాలెడ్జ్ ఉండేది కాదు, ఇంత లా ఉండేది కాదు. సో దానివల్ల అడ్వాంటేజ్. సో ఆల్వేస్ టెనెంట్ ఇచ్చినప్పుడు మనకు అగ్రిమెంట్ కూడా ఉండదు మన దగ్గర. వాడు వస్తాడు, మనం తీసుకుంటాం, అడ్వాన్స్ తీసుకుంటాం, ఇస్తాం, ఉన్నంతకాలం ఉంటాడు, వెళ్ళిపోతాడు. మంచి టెనెంట్స్ ఎప్పుడు అలా చేయరు. అందుకని వాళ్ళు ఏం చేయాలంటే గ్యాప్ పెట్టిస్తారు. ఇప్పుడు మీకు ఇలా వచ్చినాడు, ఇప్పుడు బయ్యర్ ఎవరైనా కొనుక్కుంటున్నారు అనుకోండి ప్రాపర్టీ, అందరు టెనెంట్ ఉంటే ఖాళీ చేయిస్తారు.
లేకపోతే పాత ఓనర్ రైట్స్ ఉంటాయి. ఇప్పుడు కొత్త ఓనర్ వస్తే రేట్లు పెంచుకుంటాడు. అందుకని వాళ్ళు ఏం చెప్పి పొజిషన్ అనేది ఫ్రీ పొజిషన్ ఇమ్మంటారు. ఫ్రీ అంటే ఎవరు లేకుండా అప్పుడే నీకు నీకు రిజిస్ట్రేషన్ అవుతుంది. ఇప్పుడు అది పోయింది ఆ రూలు. మీరు ఉంటుండగా చేసుకుంటే మీరు సేమ్ కంటే ఆ పాత టైం ప్లస్ మనం ఇచ్చిన కొత్త టైం రెండు కౌంట్ అవుతాయి. So always it's better you have a yearly agreement. Oh paper పెట్టుకోవాలి, ఎప్పుడు చేరాడు, మన అడ్వాన్స్ ఎంత, నోటీస్ పీరియడ్ ఎంత, ఎవ్రీ ఇయర్ ఇంక్రీజ్ ఎంత, అవన్నీ కూడా మనం తెలుసుకోవాలి. ఆ పేపర్ ఉందంటే కొద్దిగా ప్రూఫ్. ఇప్పుడు ఎవరు కూడా పేపర్లు రాసుకోడు, ఇరవై రూపాయలు స్టాంప్ పేపర్ కూడా రాసుకోవడానికి టైం ఉండట్లేదు, లేదా డబ్బులు ఖర్చు అయిపోతాను కూడా. పదివేలు రెంట్ తీసుకుంటాడు, ఇరవై రూపాయలు స్టాంప్ పేపర్ రాసుకోడు. ఒకవేళ రాసుకున్న టెనెంట్ సైన్ చేయండి అంటాడు, ఓనర్ ఎప్పుడైనా రేపు IT డిపార్ట్మెంట్కి వెళ్తే ప్రాబ్లం ఉండొచ్చు. సో దీంట్లో చాలా లొసుగులు ఉన్నాయి, చాలా లోపాలు ఉన్నాయి. సో ఇది మన సిచ్యువేషన్ బట్టి ఏదైనా లీగల్ అడ్వైజర్ అడ్వైజర్ తీసుకొని మనం ముందుకెళ్తే చాలా బెటర్, ఓనర్ ప్రాపర్టీ సేఫ్గా ఉంటుంది.
Thank you sir, thank you so much. So చూసారు కదండి, ఇది ఇవాళ మన ఎపిసోడ్. మళ్ళీ మరో ఎపిసోడ్తో మేము ముందుంటాం. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.